Andhra Pradesh రాజకీయాల్లో డిప్యూటీ చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. డిప్యూటీ సీఎంగా ప్రస్తుతం Pawan Kalyan ఉన్నారు. అదే డిప్యూటీ సీఎం హోదా నారా లోకేష్ కూడా కట్టబెట్టాలని టీడీపీ నాయకత్వం భావించింది. దానికి తగ్గట్టుగా కొంత ప్రయత్నాలు కూడా చేశారు. కానీ దానికి బీజేపీ, జనసేన రెండు పక్షాల నుంచి అడ్డంకులు రావడంతో ఆ ప్రయత్నం మధ్యలోనే విరమించుకున్నారు. ఇప్పుడు అలాంటి డిప్యూటీ వ్యవహారమే సాగర తీరంలో కూడా చిచ్చు పెడుతుందా అనేటువంటి చర్చ మొదలైంది. GVMC వేదికగా ఇప్పుడు కూటమి పక్షాలు వర్సెస్ వైఎస్ఆర్సీపీ చాలా రసవత్తరమైనటువంటి రాజకీయం నడుస్తుంది. అక్కడ వైఎస్ఆర్సీపీకి చెక్ పెట్టాలని కూటమి నాయకత్వం భావిస్తోంది. దానికి తగ్గట్టుగా పావులు కదుపుతోంది. ఇప్పటికే మేయర్ గొలగాని వెంకటహరికుమారి మీద అవిశ్వాస తీర్మానానికి అంతా సిద్ధమైంది. అవిశ్వాస తీర్మానం నోటీస్ కూడా ఇచ్చారు. ఈ నెల 19వ తారీఖున అవిశ్వాస తీర్మానం మీద ఓటింగ్ జరగబోతోంది. ఈ ఓటింగ్ జరగకుండా అడ్డుకునేందుకు తగ్గట్టుగా కోరం లేకుండా చేయాలనేటువంటి వ్యూహంతో వైఎస్ఆర్సీపీ ఉంది. కోరం లేకపోతే సమావేశం వాయిదా పడుతుంది కాబట్టి అట్లా అధికార పార్టీ చేస్తున్నటువంటి, అధికార కూటమి చేస్తున్నటువంటి యత్నాలకు చెక్ పెట్టొచ్చు అనేటువంటి సంకల్పంతో వైఎస్ఆర్సీపీ కనిపిస్తోంది. దానికి తగ్గట్టుగా తమ పార్టీ కార్పొరేటర్ని క్యాంపుకు తరలించేసింది. ఇప్పుడు ఆ క్యాంపులో ఉన్నటువంటి కార్పొరేటర్ని వెనక్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో కూటమి నాయకత్వం ఉంది. దానికి తగ్గట్టుగా ఆయా కార్పొరేటర్ల కుటుంబ సభ్యుల మీద ఒత్తిడి పెంచేటువంటి ప్రయత్నం పోలీసుల ద్వారా చేయిస్తున్నారు అంటూ వైఎస్ఆర్సీపీ విమర్శిస్తుంది. వైఎస్ఆర్సీపీ విమర్శలు ఎట్లా ఉన్నప్పటికీ ఇప్పుడు నిజంగానే మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటే కూటమి తరపున డిప్యూటీ మేయర్ పీఠం తమకే ఇవ్వాలి అంటూ జనసేన డిమాండ్స్ ముందుకు వచ్చేసాయి. ఇప్పటికే మేయర్ పీఠానికి అవిశ్వాస తీర్మానంలో కూటమి పక్షాలు విజయం సాధిస్తే ఆ పీఠాన్ని ప్రస్తుతం టీడీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి శ్రీనివాసరావుకి అప్పగించాలి అనేటువంటి లక్ష్యంతో టీడీపీ నాయకత్వం ఉంది. దానికి తగ్గట్టుగా అంతా రంగం సిద్ధం చేశారు. ప్రస్తుతం ఆ ఫ్లోర్ లీడర్ శ్రీనివాసరావే అంతా తానే అన్నట్టుగా కూటమి పక్షాల తరపున కథ నడుపుతున్నారు. మేయర్ పీఠం దాదాపు కన్ఫర్మ్ అయిపోయినటువంటి తరుణంలో డిప్యూటీ మేయర్ పీఠం తమకే ఇవ్వాలి అంటూ జనసేన ఇప్పుడు కొర్రీలేస్తుంది. అలాంటి డిమాండ్స్ ముందుకు రావడంతో టీడీపీ నాయకత్వం దాంతో విభేదిస్తోంది. వాస్తవానికి ఇప్పటికే జనసేన పార్టీ తరపున వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి చేరిన వారితో కలిపితే మొత్తం 11 మంది కార్పొరేటర్లు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తమకే డిప్యూటీ మేయర్ దక్కాలి అనేటువంటి డిమాండ్ జనసేన నాయకత్వం నుంచి వస్తుంది. మరి నిజంగా జనసేన పార్టీకి డిప్యూటీ మేయర్ ఇవ్వడానికి సిద్ధమవుతారా? ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పదవి Pawan Kalyan కి ఇచ్చి గౌరవించినట్టుగానే జీవీఎంసీలో కూడా మేయర్ పీఠానికి అవిశ్వాస తీర్మానంలో నెగ్గితే డిప్యూటీ మేయర్ పీఠం జనసేనకి ఇచ్చి తగినంత గుర్తింపు ఇచ్చేదానికోసం తెలుగుదేశం పార్టీ నాయకత్వం సిద్ధమవుతుందా అంటే ఇప్పటి వరకు మాత్రం టీడీపీ నాయకత్వం అందుకు ససేమిరా అంటున్నట్టుగా ప్రచారం అయితే సాగుతుంది. జనసేనకి డిప్యూటీ మేయర్ ఇస్తే తాము అన్యాయమైపోతాము అంటూ టీడీపీలోనే పలువురు ఆశావాహులు, ముఖ్యంగా డిప్యూటీ మేయర్ పీఠం కోసం కన్నేసినటువంటి పలువురు కార్పొరేటర్లు ఇప్పుడు అడ్డుపుల్ల వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంతో ఈ వ్యవహారం కూటమిలో మళ్ళీ ఒక కొత్త చిచ్చు పెడుతుందా, లేకుంటే సామరస్యపూర్వకంగా మేయర్ పీఠం మీద అవిశ్వాస తీర్మానం విజయవంతం అయ్యేంత వరకు దారితీస్తుందా? ఇదే ఇప్పుడు విశాఖ వాసుల్ని GVMC వాటర్లలో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి అంశం.